డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం దాత్రి కేదార్ కోష్కి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు ఆదిలక్ష్మి కూడా అక్కడే ఉంటుంది అప్పుడే ఒకతను వచ్చి మేడం ఇవిగోండి డిఎన్ఏ రిపోర్ట్స్ అని పేపర్స్ ఇవ్వటంతో దాత్రి వాటిని తీసుకొని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది కోషికి బిడ్డని ఎత్తుకొని చాలా ఆతృతగా ఏముంది అందులో అని ఎదురు చూస్తూ ఉంటే సురేష్ కూడా ఎదురు చూస్తూ ఉంటాడు ఆ రిపోర్ట్స్ చేసి దాత్రి చాలా షాకింగ్ గా చూస్తూ ఉంటుంది నోట మాట కూడా రాకుండా చాలా షాకింగ్ గా చూస్తూ ఉండటంతో దాత్రి డిఎన్ఏ మ్యాచ్ అయ్యిందనే వచ్చింది కదా ఏంటి దాత్రి ఏమి మాట్లాడవేంటి అలా ఉన్నావేంటి అని కేదార్ పిలుస్తున్నా కూడా దాత్రి మారు మాట్లాడకుండా అలాగే షాకింగ్ గా చూసుకుంటూ ఉంటుంది అప్పుడు కేదార్ దాత్రి దగ్గరికి వచ్చి దాత్రి చేతిలో ఉన్న పేపర్స్ తీసుకొని కేదార్ కూడా అలాగే షాకింగ్ గా చూస్తూ ఉంటాడు ఏమైంది కేదార్ నువ్వు కూడా అలాగే చూస్తున్నా ఏంటి అని సురేష్ అడగటంతో డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదు బావా అని కేదార్ చెప్తాడు డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని చెప్పటంతో వైజయంతి నిషి యువరాజు చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు ఇక కౌశికి బాబు వైపు చాలా బాధగా చూస్తూ ఉంటుంది ఈ బిడ్డ నీ బిడ్డ కాదు కౌశికి ముందు వెళ్ళి అనాథాశ్రమంలో చేర్పించు అని ఆదిలక్ష్మి గొడవ చేస్తూ ఉంటే కౌశికి ఏడుస్తూ ఉంటుంది దాత్రికి ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది తర్వాత యువరాజు నిషి వైజయంతి గార్డెన్లో చేరి మాట్లాడుకుంటూ ఉంటారు ఇన్ని రోజులు ఆ జగదాత్రి ఆట సాగింది ప్పటి నుంచి మనం ఒక ఆట ఆడుకుందాం అని యువరాజ్ అంటే అవునబ్బోడా అని వైజయంతి నిషి చాలా సంతోషపడుతూ ఉంటారు మరి దాత్రి మళ్ళీ ఏం చేసి కౌశికి బిడ్డే అని నిరూపిస్తుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుంది